ప్రజల మనోభావాలను కాపాడే బాధ్యత ప్రభుత్వానిదే అని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సికింద్రాబాద్లోని కుమ్మరిగూడలో గల ముత్యాలమ్మ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ పూజలలో పాల్గొన్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అమ్మవారి విగ్రహం ధ్వంసం ఘటన చాలా బాధాకరమన్నారు. ప్రశాంతంగా ఉన్న సికింద్రాబాద్ ప్రాంతంలో ఇలాంటి ఘటన జరగడం దురదృష్టకరమన్నారు. ఇలాంటి ఘటనలు సమాజానికి మంచిది కాదన్నారు. ఎవరి మనోభావాలు వారికి ఉంటాయని వాటిని గౌరవించాలన్నారు. ప్రభుత్వం దోషుల పట్ల కఠినంగా వ్యవహరించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు.
కాలరాత్ర్యై నమః. కపర్దిన్యై నమః. వజ్రాయై నమః. లక్ష్మ్యై నమః. యామిన్యై నమః. మాయాయై నమః. నమః. దక్షోరౌ చేత్వే ఓం యై నమః నాభౌ ఓం ఇం నమః గుహ్యే ఓం చేం నమః పాదయో ఓం విశుద్ధాయై నమః. ఓం నందిన్యై నమః. ఓం సుప్రభాయై నమః. ఓం విజయాయై నమః. ఓం దేవతా మూర్తేషు దేవతా ప్రతిమేషు దేవతా బింబేషు తజ్జీవకళారోపణం కుర్యాత్. పునః ప్రాణానాయమ్య సర్వేషాం ఆస్తిక
చేతి స్వామి, చేతి. మహేష్ అన్న, మహేష్ అన్న,
ప్రాణి సద్భావ విశ్వ కళ్యాణ సిద్ధ్యర్థం గవాం సంరక్షణార్థం
చేతులు తీరన్నా, చేతి అన్న. సరే.
సాంగ సపరివార మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్య శ్రీ ముత్యాలమ్మ దేవ్యాః.
ముత్యాలమ్మ దేవాలయం. సరే, ఆ మధ్యలో జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. సామాన్య సమాజాన్ని కదిలించేయడం, హిందూ మనోభావాలు దెబ్బతినడం, అవన్నీ జరిగినటువంటి సంఘటన. బట్ ఆ రోజు దాని మీద బస్తీ అంతా ఏకం కావడం,
కొద్దిగా
రెండోది రాజకీయ పక్షాలు కూడా, అన్ని పార్టీలు కూడా ఏకమై ఇక్కడ జరిగినటువంటి ఆ సంఘటన పట్ల తీవ్రంగా ఖండించడమే కాకుండా అందరు ఐకమత్యంగా పోరాటం చేసినటువంటిది కూడా చూసినాం.
ఓకేనా?
బట్ ఈరోజు మరి ఏది ఏమైనప్పటికీ అది ఒక విషాదకరమైనటువంటి సంఘటన జరిగి ఈరోజు అమ్మవారి ప్రతి ప్రతిష్ట జరగడం,
అరే సైలెంట్ ఉండు. కృష్ణ.
అందరూ కూడా బస్తీ వాస్తవ్యులు. రెండోది, ఆ దేవాలయం వంశపారంపర్యంగా ఆ దేవాలయాన్ని మరి కాపాడుతున్నటువంటి ఆ కుటుంబ సభ్యులు కానివ్వండి, స్థానికంగా ఉండేటువంటి ప్రజలు, మరి అందరి సహకారం. ఆ రోజు మీకు తెలుసు జరిగిన సంఘటన ఎంత భయానకమైనటువంటి వాతావరణం సృష్టించింది. ఒక్క ఈ కుమ్మరిగూడ ప్రాంతమే కాకుండా యావత్తు తెలంగాణ దేశాన్ని కూడా ఆకర్షించినటువంటి సందర్భం. ఎందుకంటే అటువంటి సంఘటనలు చేయడం కూడా దుర్మార్గమైనటువంటి చర్య. ఆ రోజే చెప్పిన చట్టపరంగా పోలీస్ చర్యలు ఏం తీసుకుంటారో తీసుకోవాలనేటువంటి. అయితే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ గారు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, రెండోది సమాజం, అందరూ కూడా ఆ రోజు ఒక ఐదారు రోజుల పాటు ఇక్కడే ఉండి పోరాటం చేశారు. బట్ అల్టిమేట్గా గవర్నమెంట్ కూడా ముందుకు రావడం, వచ్చిన తర్వాత సరే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా మేము కార్యక్రమాలు చేస్తామని ఆ రోజు మేమే చేస్తామని చెప్పి మేము డిసిషన్ తీసుకొని మేము చెప్పినాం. ఆ రోజు చెప్పినప్పుడు గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చి మేము చేస్తామంటే సంతోషం. ఎవరు చేసినప్పటికీ దైవ కార్యక్రమం కాబట్టి ఆహ్వానించినాం. ఆ రోజు కూడా వారితో మాట్లాడినప్పుడు ఇక్కడ వాళ్ళ వంశపారంపర్యంగా కుటుంబ సభ్యులు కానీ, బస్తీ వాళ్ళు కానీ, లేకపోతే ఎండోన్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా గవర్నమెంట్ ఇనిషియేట్ చేస్తారంటే సంతోషంగా ఎవరు చేసినప్పుడు మంచి కార్యక్రమం, దైవ కార్యక్రమం, ప్రజలందరూ ఒక సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఆ రోజు ఒక పది రోజులు ఏదైతే ఈ ప్రాంత ప్రజలకు కంటికి నిద్రలే, ఎవరు వస్తురు తెలియదు, ఎవరు పోతురు తెలియదు, రాత్రంతా మేలుకోవడం, నానా భయానకమైనటువంటి వాతావరణం ఉండే. బట్ అల్టిమేట్గా అన్నిటికీ సమస్య పరిష్కారం కావడం, రెండోది ఈరోజు శాంతి పూజలతో పాటు ప్రారంభమైనటువంటి విగ్రహ ప్రతిష్ట సంతోషంగా మూడు రోజుల పాటు ఘనంగా జరగాలి. ఇక్కడ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో అమ్మవారి దీవెనలు తీసుకుంటూ అక్కడ బోనం సమర్పించడం, దైవ కార్యక్రమం రెగ్యులర్గా గుడికి వెళ్ళడం, ఇవన్నీ జరగాలి, జరుగుతాయి. అందరూ సంతోషంగా ఉన్నారు ఈరోజు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడే విధంగా మన సమాజాన్ని కాపాడే, ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి దేవుడు వాళ్ళకు ఉంటారు, మొక్కొచ్చు, ఎవరికి అభ్య అబ్జెక్షన్ ఉండదు, అభ్యంతరం ఉండదు. కానీ ఆ రోజు జరిగినటువంటి సంఘటన సరే అది ఏ పద్ధతిలో జరిగింది మనం సీసీ ఫుటేజ్లో చూసినాం కాబట్టి ఏదైనా కానీ ఒక మంచి కార్యక్రమం ఈరోజు జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సికింద్రాబాద్ ప్రాంతాన్ని ఎటువంటి ఇబ్బందులు, ఎందుకంటే నార్త్ జోన్ అంటేనే చాలా పీస్ఫుల్ ఏరియా.